దేవుని యొక్క వాక్య భాగంలో నుండి ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. అదేమిటి అంటే, దేవుని యొక్క సన్నిధిలో చేరినటువంటి భక్తుల గురించినటువంటి ఒక సమావేశాన్ని దేవుడు ఈరోజు మన మధ్యలో సమకూర్చి ఉంచాడు. దయచేసి ఒక 5 నిమిషాలు మీరు నిశ్శబ్దంగా ఉండి ఈ మాటలు చక్కగా ఆలకించినట్లయితే మనందరం కూడా ఈ స్థానంలోకి వెళ్ళవలసిన వారమే. మనకంటే ముందుగా లక్ష్మయ్య మరి కాలం ముగించుకొని వెళ్ళిపోయాడు. అయితే మనం వెళ్ళేటప్పుడు కూడా మన జీవితాలు ఎలా ఉండాలి అనే ప్రాముఖ్యతను ఎతకటమే ఈ భూమి మీద ఇచ్చినటువంటి ఆజ్ఞ. ఎందుకంటే మనం ఈ లోకానికి చుట్టం సూపుగా వచ్చాం. ఈరోజు లక్ష్మిని చూడటానికి చాలా మంది చుట్టాలు, వారి బంధువులు, వారి రక్త సంబంధికులు వచ్చారు. వాళ్ళంతా కూడా ఇంకొక గంట ఆగితే ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్ళిపోతారు? వాళ్ళ గ్రామాలకి, వాళ్ళ యొక్క కుటుంబాల దగ్గరికి వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళ పట్టణాలకు వాళ్ళు వెళ్ళిపోతారు. అలాగనే మనము కూడా దేవుని యొద్ద నుండి లోకానికి వచ్చాం. ఈ లోకములో కొంతకాలం నిన్నటి వరకు లక్ష్మయ్యగా పిలువబడుతూ మన మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు నుంచి ఆయన పేరు మాసిపోబోతుంది. మనము కూడా ఈ రోజు నుంచి లక్ష్మయ్య లేడు, చనిపోయాడు, వారి యొక్క కుమారులను, కుమార్తెలను, వారి బంధువులను విడిచిపెట్టి వెళ్ళిపోయాడని మనం అనుకుంటున్నాం. రేపొద్దున మన జీవితం కూడా ఎలా ఉండబోతుందో ఈ వాక్యాన్ని బట్టి మీరు ఒక్కసారి గమనించండి. అదే భక్తుడు చెబుతున్న మాట, మరణము చూడకుండా బ్రతికే నరుడు లేడు. కాబట్టి మీరు అందరూ చనిపోతారు. కాబట్టి మీకు ఒక గొప్ప అవకాశం ఉంది. అవకాశం ఏంటంటే పాతాళం తప్పించుకునే అవకాశం. ఈ పాతాళం తప్పించుకునే అవకాశాన్ని దేవుడు ఎందుకు కలుగు చేశాడు అంటే, ఆయన మనకు ఒక శాంతికరమైన రాజ్యాన్ని సిద్ధము చేశాడు. ఆ రాజ్యంలోనికి వెళ్ళాలంటే రెండే రెండు ఆజ్ఞలు. ఒకటి, రక్షణ బాప్టిజం పొందాలి. రెండు, దేవుని క్రమం తప్పకుండా ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో హాజరవ్వాలి. ఈ ఎవరైతే ఫాలో అవుతారో, అనుసరిస్తారో, ఈ మరణము ప్రతి ఒక్కరికి వస్తుంది, కానీ పాతాళం తప్పించుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు అయ్యో పాపం మరణించాడా అంటాం, కానీ మనం కూడా మరణిస్తాము అనే సంగతి మనం మర్చిపోతాం. కాబట్టి ఈరోజు ఈ లక్ష్మయ్య ద్వారా మీరందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. యేసయ్య దగ్గరికి వెళ్ళాలి అని నిశ్చయించుకుంటే, పాతాళం తప్పించుకోవాలని అనుకుంటే రక్షణ పొంది ప్రభువుని అంగీకరించండి. యోసేపు ఎన్నోసార్లు వాళ్ళ తండ్రి కోసం బాధపడ్డాడు. నువ్వు చనిపోతే నరకానికి వెళ్తావు, మేము ప్రభువుని నమ్ముకొని దేవుడి దగ్గరికి వెళ్తాము, నువ్వు మాకు తండ్రిగా కుటుంబ యజమానుడిగా ఉన్నావు, ఇక నీకేముంది, కాబట్టి నువ్వు వచ్చి రక్షణ పొందు అన్నాడు. ఆయన వాళ్ళ కుమారుడి మాట విని రక్షణ పొందాడు. ఉన్నంతకాలం ప్రభుతో నడిచాడు. దేవుడు ఆయనకి నిన్న రాత్రి 11 గంటలు అంటే 12 గంటల సమయంలో ఆయనకి పిలుపు వచ్చింది, వెళ్ళిపోయాడు. మనం అందరం కూడా అలా వెళ్ళిపోయే రోజు ఒకటి ఉంది. ఆ వెళ్ళిపోక మునిపే సిద్ధపాటు కలిగి మన యొక్క మరణ ప్రయాణాన్ని సిద్ధం చేసుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఈ లోకానికి నిత్యజీవం తీసుకొని వచ్చాడని గ్రహించినట్లయితే ఈ మాటలు మీరు ఆలోచించండి. మనం అందరం కూడా రేపు పొద్దున ఈయన స్థానంలోనికి మనం వెళ్తాం, కానీ ఈయన తిరిగి మనం తీసుకొని రాలేం. కాబట్టి ఈ మాటలు మీరు గ్రహించి ప్రభు యొక్క బాటలో మీరు నడవగలిగితే మనందరము పాతాళం తప్పించుకునే అవకాశాన్ని దేవుడు మనకు ప్రసాదించాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, నీ కుమారుడైనటువంటి నాయన లక్ష్మిగా పిలువబడుతూ నాయన ఈ లోకములో కొంతకాలం శరీర జీవితాన్ని జీవించడానికి మీరు అధికారం ఇచ్చి జీవింపచేశారు ప్రభువా. కుమార్తెలను, కుమారులను, అల్లులను ఇచ్చినటువంటి నాయన ఇదిగో తండ్రి నాయన కోడళ్లను, మనమల్ల సంతానమును చూచి తన దినములు పూర్తి చేసుకొని నిన్నటి రాత్రి గడిచిపోయిన రాత్రి 12 గంటల సమయంలో నీ పిలుపందుకొని దేవా ఈ లోకాన్ని విడిచి ఉన్నాడు. అందుకే మేమందరం ఇక్కడ సమావేశమయ్యాం. బంధువర్గము కానీ, రక్త సంబంధికులు కానీ, గ్రామస్తులు కానీ, గ్రామ పెద్దలు కానీ సమస్తం ఇక్కడ సమావేశమై తండ్రి ఈ కార్యక్రమాన్ని ఈ రీతిగా జరిగిస్తున్నాం. తండ్రి, నీ కుమారుడు తన ద్రేహమును విడిచి మట్టితో చేయబడిన ద్రేహము మట్టిలోనికి చేరును, నువ్విచ్చిన ఆత్మని ఉందనే సత్యాన్ని గ్రహించి పాతాళము తప్పించుకునే అవకాశం క్రీస్తులోనే దాసబడి ఉన్నదని నీ పిల్లలు మారు మనసు పొందడానికి చిత్తపరిచి ఈ సమస్త కార్యాన్ని నీ మాట చొప్పున జరిగించమని నీ హస్తములకు అప్పగిస్తూ యేసునామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. చేయండి
మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా యేసయ్యా, నీ ఘనమైన నామానికి స్తోత్రం, స్తోత్రం తండ్రి.
చివరి ప్రార్థన.
ఇదిగో నాయన పెదనాన్నగారు బట్టి మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. యెహోవా యందు మృతులందున వారు ధన్యులన్నావు ప్రభువా. నరులారా తిరిగి రండి అని సెలవిచ్చిన నీ వాక్యాన్ని బట్టి నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. పెదనాన్నగారిని ప్రభువా, ఇదిగో నాయన మరణాన్నే జయించిన మీరు ప్రభువా, మళ్ళీ మీతో వచ్చేటప్పుడు నాయన మమ్మల్ని అందరినీ లేపుతానని ప్రభువా మీరు మాట ఇచ్చిన విధానాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుమారులను, కొడుకులను, కోడలను, మనవలను, మనవరాలు మొత్తాన్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా వారందరికీ ఓదార్పును దయచేయండి. వారి కన్నిటిని తుడవండి తండ్రి. వారి ఆవేదన ప్రభువా తీసివేయండి ప్రభువా. సమస్తమును మీ చిత్తముకు అప్పచెప్పుకుంటూ యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఇంకా చాలు.
పెట్టి కొట్టండి.
ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే చూడండి,
ఫోటో.
కిందనే కొట్టేది.